BREAKING NEWS చూస్తున్నాం. భీమవరం డీఎస్పీ జయసూర్య వ్యవహారం పైన ఏపీ డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు స్పందించారు. ఈ సందర్భంగా ఆయన కీలక వ్యాఖ్యలు చేశారు. తనకున్న సమాచారం ప్రకారం ఆయనకు మంచి పేరు ఉందని చెప్పారు. పశ్చిమ గోదావరి జిల్లాలో జూదంపై పోలీసులు గట్టి నిఘా పెట్టారని అన్నారు. అందుకే డీఎస్పీ పైన అభియోగాలు వస్తున్నట్లు తాను భావిస్తున్నానని చెప్పారు. ఉండి నియోజకవర్గంలో ఎలాంటి జూదం శిబిరాలు లేవని రఘురామ తేల్చి చెప్పారు. ఈ అంశంలో కూటమి ప్రభుత్వం ఉక్కుపాదం మోపుతుందన్నారు. భీమవరం డీఎస్పీ వ్యవహారం ఏపీలో హాట్ టాపిక్ గా మారిన సంగతి తెలిసిందే. ఆయనపై తీవ్రమైన అభియోగాలు చేస్తూ ఏకంగా డిప్యూటీ స్పీకర్ పవన్ కళ్యాణ్ కార్యాలయ సిబ్బంది, హోంమంత్రిత్వ శాఖ అధికారులకు, ముఖ్యమంత్రి కార్యాలయ అధికారులకు ఫిర్యాదు చేశారు. స్థానికంగా ఉన్న పేకాట శిబిరాలు, సివిల్ సెటిల్మెంట్లో డీఎస్పీ జయసూర్య తలదూరుస్తూ పవన్ కళ్యాణ్ పేరును కూడా వినియోగిస్తున్నట్లు తమ దృష్టికి వచ్చిందని, దీనిపై విచారణ జరిపి చర్యలు తీసుకోవాలని డిప్యూటీ సీఎం కార్యాలయ సిబ్బంది ప్రభుత్వానికి ఫిర్యాదు చేశారు. ఈ నేపథ్యంలో ప్రభుత్వం వెంటనే స్పందించింది. హోంమంత్రి దీనిపై సమీక్ష చేసి అధికారుల నుంచి సమాచారం తెప్పించుకున్నారు. అదే విధంగా ముఖ్యమంత్రి చంద్రబాబు సైతం ఈ అంశంపై ఆరా తీశారు. అయితే తాజాగా విశాఖ పర్యటనకు వచ్చిన డిప్యూటీ స్పీకర్ రఘురామ పలు అంశాలపై మాట్లాడారు. ఈ క్రమంలో భీమవరం డీఎస్పీ జయసూర్య ఇష్యూపైన ఆయన స్పందించారు. DSP Jayasurya very good officer అని కితాబిచ్చారు. జయసూర్య చాలా కాలంగా పనిచేస్తున్నారు. ఆయనకు మంచి పేరే ఉందన్నారు. నిజాయితీగా పనిచేస్తుండటం వల్ల ఆయనపై అటువంటి అభియోగాలు వస్తున్నాయేమో అనేది చూడాల్సి ఉందన్నారు.
నాలెడ్జ్ దృష్ట్యా, ఎందుకంటే అబ్జర్వ్ చేస్తాను, is a very good officer. నేనైతే అతను మంచి ఆఫీసర్ అని చెప్పి నాకున్న నాలెడ్జ్ దృష్ట్యా, ఎందుకంటే అబ్జర్వ్ చేస్తాను కాబట్టి నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం అతను మంచి ఆఫీసర్ అని నాకున్న రిపోర్టు. వెస్ట్ గోదావరి భీమవరంలో పేక ఆడుతున్నారు అంటే ఇప్పుడు ఎలా ఉంటుందంటే ఊపిరి తీసుకుంటున్నట్టే ఉంటుంది అక్కడ. మా జిల్లాల్లో, గోదావరి జిల్లాల్లో ఎవరు పడితే వాడు ఇంట్లోనే ఎక్కడో ఒకరు ఆడేస్తూ ఉంటారు. చాలా స్ట్రిక్ట్గా ఎన్ఫోర్స్మెంట్ అయితే గత 2-3 నెలలుగా జరుగుతుంది. అందుకనే ఏదో తుఫాన్ వస్తే తుఫాన్ షెల్టర్కి వెళ్ళినట్టు చాలా మంది గోవాకి, శ్రీలంకకి వెళ్ళిపోతున్నారు వీకెండ్. ఈ నిజాలు. బట్ ఖచ్చితంగా పేకాట మీద గవర్నమెంట్ ఉక్కుపాదం మోపింది. సో జూదం అనేది గత కొద్ది మాసాలుగా గవర్నమెంట్ ఉక్కుపాదం, పోలీస్ డిపార్ట్మెంట్ ఎస్పీ గారు ఉక్కుపాదం పెట్టిన తర్వాత భీమవరమే కాదు, ఆ చుట్టుపక్కల ప్రాంతాలు, చుట్టుపక్కల జిల్లాలు ఎక్కడా కూడా పేకాట అనేది జరగట్ల. భీమవరంలో కూడా పేకాట అనేది జరగట్లేదు.
DK.
Is a very good officer. నేనైతే అతను మంచి ఆఫీసర్ అని చెప్పి నాకున్న